యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో రిక్వైర్డ్ ఫైవ్ ఇయర్స్ వీసా వీసా హై సక్సెస్ అమ్మ సినీ కళామ తల్లికి ముగ్గురు స్టార్స్ని ఇచ్చారు అదేవిధంగా ఆరుగురు మళ్ళీ యువతరాన్ని ఇచ్చారు సో ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకొని వంద రోజులు గడుస్తూ ఉంది సో దీని మీద మీ మనోభావాలు చెప్పండి ఎలా ఫీల్ అవుతున్నారు ఎంత కష్టపడ్డాడు అంత సుఖవాడికి సుఖం వచ్చింది పాపం ఇప్పుడు అంత కష్టపడాలి కదా ఇంకా ఎక్కువ కష్టపడాలి ఇదివరకు అంత కష్టపడ్డాడు ఇప్పుడు ఇంకా ఎక్కువ బాధ్యత తీసుకొని బాధ్యత ఎక్కువ అయింది ఇప్పుడు వాడికి మీ ఇంటి చిన్నోడు రాష్ట్ర ప్రజలందరికీ పెద్ద అయ్యాడు ఎలా భావిస్తున్నారు సంతోషంగా ఉంది అంత కష్టపడ్డా వాడికి భగవంతుడు మంచి ఇది ఇచ్చాడు అదృష్టం ప్రజలకు సేవ చేసే భాగ్యం ప్రసాదించాడు పదేళ్ళు అవుతుంది ఇప్పటికీ ఆయన స్థాపించి పదేళ్ళ నుంచి ఇంటికి దూరంగా చాలా పీక్లో ఉన్నటువంటి కెరీర్ని పక్కన పెట్టి రాత్రింబవళ్ళు ప్రజలతోనే ఉంటూ ఆయన ఎక్కడ ఉంటే అక్కడ కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఆయన నేల మీద పడుకున్న రోజులు కూడా ఉన్నాయి మంచినీళ్ళు దొరకని ప్రాంతాలు అంటే పాడైరు లాంటి ప్రాంతాల్లో కూడా ఆయన తిరిగి ఎప్పుడు పట్టుపరుపుల మీద ఉండే పర్సన్ ఒక్కసారిగా ఆ విధంగా ఉంటాం అలా చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది బాధగా ఉంటుంది మరి చెట్లు తిరుగుతున్నది వారికి అని ఏం లేదు ఇంట్లో అయినా సరే ఎక్కడైనా అట్టు పడుకుంటాడు అలా వచ్చే షూటింగ్ చేసి వచ్చి చాలా సోఫాల మీద అలా పడుకొని నిద్రపోతాడు గదిలో పడుకోవాలని లేదు కష్టపడతాడు కష్టపడ్డా ఇంత కష్టపడ్డానమ్మా అని అని కూడా చెప్పడు నాకు బాధగా ఉంటుంది వాడు చేస్తుంటే అట్లా అంత కష్టపడుతున్నాడు బిడ్డ అని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా ఏం అడిగేవాడు కాదు అసలు చిన్నప్పుడు అది ఒకలా కామ్గా ఉండేవాడు అంతే మనిషి అన్నం రా భోజనానికి రమ్మంటే కూడా వచ్చేవాడు కాదు అందరూ వచ్చేవారు వాడు వచ్చే లేట్గా వచ్చేవాడు పోసడానికి ఇది కావాలి అది కావాలని ఏమి అడిగేవాడు కాదు అసలు మీకు ఈ చేతి వంట ఏది ఇష్టం ఆయనకి వాడికి పలావ్ ఇష్ట ఇష్టం పలావ్ ఇష్టం తింటాడు ఏదైనా తింటాడు కానీ పలావ్ అంటే కొంచెం బాగా ఇష్టం మీతో ఉన్నప్పుడు ఆయన ఎక్కువగా పల్లవు తీసుకుంటారు అంటే వెజ్ నాన్వెజ్ నాన్ వెజ్ నాన్ వెజ్ అడగడు ఇది కావాలి అది కావాలని అడగడు నన్ను ఏదే నాకు మనసుకారు చేసి పెడతాను పెట్టాలి కదా అడిగిపోతే అడగడు చెప్పేసి సో చిన్నప్పటి నుంచి నాకు ఇది కావాలని ఏది అడిగా అస్సలు అడిగి కాదు నేను ఏదో ఒక ఇంటర్వ్యూలో విన్నట్టు గుర్తు నాకు చిన్నప్పుడు ఏదో టీవీఎస్ అడిగాను కొనిపెట్టలేదు అందుకే ఇప్పుడు కంటిన్యూస్గా నేను బైకులు కొంటున్నాను అని నిజమైన ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఎక్కువగా నరసింహస్వామి క్షేత్ర దర్శనలు వారాహి దీక్షలు అంటే అందరూ బాగుండాలండి అలాగే మొన్న వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో జరిగిన లడ్డు వ్యవహారంలో కూడా తనకి ప్రక్షాళనగా ఆయనే ముందుగా ఒక దీక్షని శ్రీకారం చుట్టారు ఈరోజు పదకొండు రోజులు దీక్ష చేస్తున్నారు సో దీనిపై మీరు ఏమంటారు సంతోషంగా చేయటం మంచిదే కదమ్మా అంత అదృష్టం కదా ఆయన వెంకటేశ్వర దీక్ష తీసుకున్నాడంటే వాడికి ఎప్పుడైనా ఇట్లా దీక్షలు తీసుకోవడం అలా వాటికి పోయింది చిన్నప్పటి నుంచి కూడా అయ్యప్ప స్వామి వేసుకుంటాడు నాకు నేను వెళ్దామంటే ఒకసారి నేను వెళ్ళాలి నానా అని చెప్పంటే నా కోసం అయ్యి బాగా వేసుకున్నాడు దర్శనం చేసుకొని వచ్చాం వాడికి ఎప్పుడు చేసి వేసుకోవాలన్నా ఇష్టం పాప అబ్బాయికి సో చిన్నప్పటి నుంచి ఆయన ఇష్టం బతి అలాగే దేవుడి దగ్గర ఓ దండాలు పెట్టేసి పూజలు ఏం చేసేవాడు కాదు వాళ్ళు నాన్నగారు పూజ చేసినా కానీ ఏదో కాస్త ప్రసాదం తీసుకునేవాడు తప్ప వాడందరికీ వాడు ఎక్కువ పూజలు చేసేవాడు కాదు ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యాక తను పూజ చేసుకుంటున్నాడు యోగ నరసింహ స్వామి గుడి అని విన్నాము పవన్ గారి అన్నప్రశ్న కూడా అక్కడే జరిగింది దానికి సంబంధించి వివరాలు చెప్తారా మేము సత్య తిరుపతి దర్శనానికి వెళ్ళాం నేను మా వారు మిగతా పిల్లలందరూ తీసుకొని వెళ్ళాను వెళ్తే అప్పుడు ఆరు నెలలు కరెక్ట్గా జరిగింది ఆ రోజుకి వచ్చింది ఆరు నెలలు వచ్చింది కదా ఇక్కడ అన్నప్రాసన చేసి అది అనిపించింది నాకు మనసులో ఆయన దగ్గర ఎప్పుడూ ఒక కత్తి ఉంటుంది నేను పోలీస్ ఆయన కదా కొంచెం పోలీస్ డిపార్ట్మెంటు అందుకే ఆయన దగ్గర చూపుచిన కత్తి ఉంటుంది ఆ కత్తి పెట్టి ఏదో పుస్తకాలు ఉంటే పెట్టి దేవుడి ప్రసాదం ఇచ్చారు అన్ని వెంకటేశ్వర ప్రసాదం ఆ ప్రసాదం పెట్టి అక్కడ స్వామి దగ్గర పడుకోబెట్టేసి చేశాను చూసి పడుకోబెట్టి ఇక్కడ చేసేద్దామంటే అది మా మావతో ఇంకంతకంటే అదృష్టం ఏమి ఉందలే అని చెప్పి వాళ్ళకి చేశాను చేస్తే ఆయన కత్తి పుట్టుకున్నాడు తర్వాత పెన్ను తీసుకున్నాడు ఓకే అంతే సో దాన్ని ఎలా చూస్తారు మీరు కత్తి పట్టుకున్నవారు కాబట్టి దాన్ని మీరు ఎలా భావించారు ఆ రోజున భావించాను అయ్యో చాలా కోపద రచిపోతాడు పిల్లడు ఏదో ప్రజలకి ఏదో చేస్తారు అని అనుకున్నాను నేను అంతే అప్పుడే ఊహించారు మీరు కత్తి పట్టు ఏదో చేస్తాను కత్తి పట్టుకున్నాడు ఏదో చేస్తారు అనుకున్నాను మరి పెన్ను పట్టుకున్న దానికి ఏమనుకున్నారు అది చదువు తక్కువ వస్తుంది అనుకున్నాను పెను పడుగు వెనక రెండోసారి కదా చదువు ఇది కష్టపడితే పని చేస్తాడు ప్రజల కోసం చేస్తాడు ఏదైనా చేస్తాడు అనుకునేదాన్ని కోపంగా అందరు మేము అందరినీ రక్షించడానికి చేస్తాడు అనుకున్నాను అంటే వాళ్ళ నాన్నగారు బాగా తిరుగుతారు అండి ఆయన కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కదా ఆయన బుద్ధులన్నీ ఉన్నాయని ఆయన గుణాలే ఉన్నాయి ఆయనకి కూడా కొంచెం తిరగటం కోపత కోపం అన్నీ ఉన్నాయి ఆయన కూడా అట్లా తిరిగేవారు ఆయన ప్రభావం ఆయన మీద చిన్నప్పటి నుంచి లేదా చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారితో బాగా ఎక్కువ ఉండే అటాచ్మెంట్ ఎక్కువ లాస్ట్ కదా వాళ్ళ నాన్నగారు లాగా ఉంటాడు బుద్ధిగా ఏ ఎక్కువ తిండి గురించి కానీ ఎక్కువ మాట్లాడు మిత మితంగా మాట్లాడతాడు మితభాష మితభాష అందుకని వాళ్ళ నాన్నకి ఇష్టం ఎక్కువ ఎక్కువ అంటే అలాగని వాడి మీద లేకుండా లేదు వీడు కొంచెం కామ్గా ఉంటాడు ఇంట్లో కూడా ఎవరితో ఎక్కువ మాట్లాడేవాడు కాదు మాట్లాడితే మా చిన్నమ్మాయి లాస్ట్ అమ్మాయి కొంచెం దగ్గర అందుకని దాంతో మాట్లాడేవాడు ఎక్కువ చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు పుస్తకాలు ఎక్కువగా చదువుతూ ఉండేవాళ్ళం ఎక్కువ స్కూల్కి వెళ్ళేదో ఒక రేయలేదు కొంచెం ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్కి ఎయిత్ క్లాస్కి వచ్చేటప్పుడు వాళ్ళన్నయ్య క్లాస్ మేము లైబ్రరీ ఉంటే బుక్స్ డ్రైవ్ లైబ్రరీ ఆ బుక్స్ చదువుకుంటూ ఉండేవాడు ఎక్కువ చదివేవాడు ఎందుకు ఎక్కడికి వెళ్తే చదువుతున్నానమ్మా అనుకునేవాడు అనేవాడు అంతే ఆ పెద్ద పెద్దయ్య కూడా అదే బుక్స్ అదే కాదు అదే అలవాటు వచ్చేసిన ఇప్పటికి కూడా పుస్తకాలు ఇంట్లో పెట్టుకొని చాలా పెద్ద పెద్ద పుస్తకాలు వాళ్ళ నాన్నగారు కొంచెం చదివేవారు పుస్తకాలు అవి వాళ్ళ నాన్నయ్య అలవాటు అయిపోయి బాగా అయ్యి అది ఎక్కువ చదువుతూ ఉంటాడు తర్వాత నాకు తెలియదు ఎందుకు పుస్తకాలను ఏమన్నా చూస్తే నేను ఇంట్లో ఇన్ని పుస్తకాలు ఉన్నాయి ఎక్కడికి అవన్నీ చదివి అందుకని ఇంత ఇది వచ్చిందే వీడికి ఆలోచన అనుకున్నాను నేను చిన్నప్పుడే అనుకున్నారా పెద్దగా ఏమవుతారనేది నేను అంత ఆలోచించలేదమ్మా ఊహించలేదు ఇలా అవుతారని అయితే అనుకో అస్సలు అనుకోలేదు నేను ఎవరి గురించి అనుకోను వాళ్ళ వాళ్ళ అదృష్టాలను బడి జరుగుతుంటుందమ్మా ఇంట్లో ఎక్కువ ఎవరితో అటాచ్మెంట్ ఉంటుంది చిరంజీవి గారితో ఆయన చిన్నప్పుడు వాళ్ళ అన్నయ్య బాగా దగ్గర తీసే చిన్నపిల్లడు ఎక్కువ ఈ చిన్నవాడు కదా ఆయన ఎత్తుకొని ఫోటోలు తీసుకోవడం వల్ల నేను తమ్ముడిని చాలా జా జాగ్రత్త బాగా చూసుకునేవాడు తమ్ముడు రెడ్డి పెద్ద అయినా అట్లాగే పెద్ద అయినా కానీ వాళ్ళ అన్నయ్య వదిలి ఇప్పటికీ వాళ్ళ అన్నయ్య వదిలితో అంటే మేము నెల్లూరులో ఉండేవాడు మా వారికి జాబ్ అక్కడ ఇంక అందుకని మాకు ట్రాన్స్పోర్ట్ అయ్యాయి అందుకని పిల్లలు చదువులు సరిగ్గా ఉండవు అని చెప్పేసి నేను తీసుకెళ్ళిపోతానమ్మా అన్నాడు మా పెద్ద అబ్బాయి కళ్యాణ్ బాబుని తీసుకెళ్తాను అక్కడ చదివిస్తాను అందుకని పంపించాను మెటల్స్కి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి